ఓకే ఫ్రెండ్స్, వెళ్ళి గుడ్లు తెచ్చుకుందాం రండి. సో ఇక్కడంతా గుడ్లు అయితే తీసుకుందాం. ఓకే, హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి మేమైతే మౌంటైన్ మీదకి అయితే రావడం అయితే జరిగింది. ఈరోజు అయితే ఈ ప్లేస్ దగ్గర అయితే మేమైతే బిర్యానీ అయితే చేయబోతున్నాం. ఇక్కడ ఒకసారి క్లైమేట్ మొత్తం చూసుకుంటే చాలా కూల్గా అయితే ఉంది. సో ప్లేస్ కూడా చాలా బాగుంది. సో ఇక్కడైతే ప్రిపేర్ చేయాలనుకుంటున్నాం. మేమైతే కుండలో బిర్యానీ అయితే చేయబోతున్నాం. చూడండి ఫ్రెండ్స్. హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి మేమైతే కొండ మీద కుండలో ఎగ్ బిర్యానీ అయితే చేయబోతున్నాం. సో దానికోసమని కుండని అయితే తీసుకురావడం జరిగింది. సో ఇక్కడైతే ప్రిపేర్ చేస్తున్నాం. ఆల్రెడీ మేమైతే కుండలోనైతే చికెన్ బిర్యానీ అయితే చేయడం అయితే జరిగింది. సో ఇవాళ క్లైమేట్ కూడా చాలా బాగుంది. మనం ఒకసారి మొత్తం చూసుకుంటే మీకు క్లైమేట్ కూడా చాలా బాగుంది కాబట్టి ఇక్కడ ప్రిపేర్ చేసుకుందాం. సో వీడియో మొత్తం అయితే చూడండి. ఓకే ఫ్రెండ్స్, వెళ్ళి గుడ్లు తెచ్చుకుందాం రండి. సో ఇక్కడంతా అడవిలాగా ఉంది. సో మనకైతే మూడు గుడ్లు అయితే కనపడడం అయితే జరిగింది. సో గుడ్లు అయితే తీసుకుందాం. సో ఇప్పుడైతే మనం ఎగ్ బిర్యానీ అయితే చేసుకుందాం. ఇప్పటిదాకా అయితే వెజ్ బిర్యానీ చేసుకుందాం అనుకున్నాం. సో ఇప్పుడు ఎగ్ బిర్యానీ చేసుకుందాం. సో ఏమనుకోకండి, జస్ట్ ఫ్రాంక్ చేసాం. ఇప్పుడైతే మేమైతే గుడ్లు మేమే తెలిసి చెట్టు మీద అయితే పెట్టడం అయితే జరిగింది. సో ఇంకేముంది, ఎగ్ బిర్యానీ అయితే చేసుకుందాం రండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే గుడ్లు అయితే ఉడకబెట్టుకుందాం ముందుగాన. సో ఒక 5 నిమిషాలు గుడ్లు అయితే ఉడకబెట్టే. ఓకే, అయితే గుడ్లు అయితే ఉడికిపోయాయి, తీసేద్దాం. ఓకే, గుడ్లు అయితే ఉడికిపోయాయి. ఇప్పుడు దీన్ని ఒలిచేసుకుందాం. సో గుడ్లు అయితే ప్రిపేర్ చేసుకోవడం అయింది. ఇంకా బిర్యానీ అయితే వండడం ఉంది. ఆ బిర్యానీలో వేసి ఎగ్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేసుకుందాం. సో రండి ఫ్రెండ్స్.
సారీ, వేసేద్దాం. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా తినడం అయితే ఉంది. సో ఎగ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడు తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎగ్ దమ్ బిర్యానీ కాబట్టి సో టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. కొండలో కాబట్టి స్మోక్నెస్ అదంతా చాలా బాగా ఉంది. ఇంకేముంది, కుమ్మడివే. కానీ ఫ్లేవర్ బాగా వచ్చిందా?